Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు నేను మీకు నాటుకోడి పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఆ ప్రాసెస్ ఏంటో చూద్దాం, కిచెన్లోకి వెళ్దాం. నేను ఈ పచ్చడి తయారు చేయడం కోసం రెండు కేజీలు నాటుకోడి మాంసం తీసుకున్నానండి. ఈ పచ్చడి అయితే చాలా టేస్టీగా వచ్చింది. ముందుగా ఈ చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. దాంట్లో రెండు స్పూన్లు పసుపు వేసుకుని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాలు అయిపోయిన తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని స్టవ్ పై పెట్టుకుని పది విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నాటుకోడి కదండి, ముక్క గట్టిగా ఉంటుంది, అందుకని ముక్క ఉడికేంత వరకు పది విజిల్స్ వేయించుకోవాలి. అవి ఉడికేలోపు పది స్పూన్లు ధనియాలు తీసుకోవాలి, రెండు స్పూన్లు జీలకర్ర, నాలుగు స్పూన్లు ఆవాలు, స్పూనున్నర మెంతులు, ఒక ఇరవై ఐదు లవంగాలు, మూడు ఇంచులు దాల్చిన చెక్క, ఒక ఇరవై యాలకులు తీసుకోవాలి. స్టవ్ పై కళాయి పెట్టుకుని ఒక్కొక్కటిగా వేసుకుంటూ దోరగా వేయించుకోవాలి. చిన్న మంట మీద పెట్టుకుని వేయించుకోవాలండి. ఈ దినుసులన్నీ మాడిపోకుండా చూసుకోవాలి. దినుసులు వేగిపోయండి. స్టవ్ మీద దించి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు మాంసం కూడా ఉడికిపోయిందో లేదో చూద్దాం.
ముక్క అయితే ఉడికిపోయిందండి. ఈ చికెన్లో ఇంకా నీళ్ళు ఉన్నాయి కదా, మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఆ నీళ్ళన్నీ అయిపోయిన దాకా ఉడికించుకోవాలి. నీళ్ళన్నీ అయిపోయండి. ఇప్పుడు చికెన్ పక్కన పెట్టుకుని ఒక దలసరి గిన్నెలో ఒక అర కేజీ దాకా ఆయిల్ వేసుకుని ఉడికిన చికెన్ ముక్కల్ని వేయించుకోవాలి. ఈ వేగడంలోనే చికెన్ పచ్చడి టేస్ట్ వస్తుందండి. చికెన్ పచ్చడి పాడైపోతుంది. ఈ చికెన్ వేగిపోయింది, పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే కళాయిలో ఒక నాలుగు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. మంట చిన్న మంట మీద పెట్టుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేపుకోవాలి. పెద్ద మంట మీద పెడితే ముద్దలు ముద్దల కింద వచ్చేస్తుందండి. కేజీకి నాలుగు స్పూన్లు చొప్పున ఎనిమిది స్పూన్లు కారం తీసుకోవాలి, పచ్చికారం అండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లో కరివేపాకు కూడా వేసేస్తున్నాను. కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. కారం కూడా వేసి ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. రుచి చూసుకుని సాల్ట్ కూడా వేసుకోవాలి. దాంట్లో మనం వేపుకొని పెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా దాంట్లో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముక్కలకి కారం బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. మనం పొడి చేసుకుని పెట్టుకున్న ఆ పొడిని కూడా, మసాలా పొడిని కూడా దాంట్లో వేసేసుకోవాలి. అవన్నీ బాగా కలుపుకోవాలి.
నూనె పైన ఇలా బుడగల్లాగా తేలుతుంది కదండి, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎనిమిది నిమ్మకాయలు తీసుకుని రసం పిండుకోవాలి. మీరు పులుపుని బట్టి నిమ్మకాయలు తీసుకోండి. ఈ పచ్చడి బాగా చల్లారిన తర్వాత మాత్రమే నిమ్మకాయలు పిండుకోవాలి. బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు నిమ్మరసం వేసేసుకుందాం. ఆ నిమ్మరసం ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఈ పచ్చడి అయితే చాలా బాగుందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. అంతేనండి, చికెన్ పచ్చడి తయారైపోయింది. నాటుకోడి పచ్చడి తయారైపోయింది. మీరు కూడా ట్రై చేయండి. నేను రెండు కేజీలు చికెన్కి చెప్పానండి. ఈ చికెన్ పచ్చడి చాలా టేస్టీగా కూడా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి.
చూసారు కదండి నాటుకోడి పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.